హాయ్ అండి. ఈ డిసెంబర్ 1వ తేదీన కార్తీక అమావాస్య రాబోచున్నది. ఇది పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది. ఎందుకంటే ఈ కార్తీక అమావాస్య అనేది ఆదివారం రోజున వస్తుంది కాబట్టి ఇది అత్యంత శక్తివంతమైనది అని మనకు పురాణాలు చెప్తున్నాయి. కాబట్టి మీరు కార్తీక అమావాస్య రోజున మర్చిపోకుండా ఉప్పుతో పరిహారం అనేది చేస్తే చాలు, ఏమి లేని వారు కూడా చాలా ధనికులు అవుతారు. అదేవిధంగా మీ సంపాదన విపరీతంగా పెరుగుతుంది, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది, మీకు కావలసినంత ఐశ్వర్యం కలుగుతుందని మనకు శాస్త్రాలు చెప్తున్నాయి. కాబట్టి మీరు ఉప్పుతో పరిహారం ఆచరించండి. అందరూ ఈ యొక్క కార్తీక మాసాన్ని పవిత్రమైన మాసంగా భావిస్తారు. అయితే కార్తీక మాసంలో వచ్చే చివరి రోజుల్లో ఈ కార్తీక అమావాస్య అనేది వస్తుంది. కనుక మనము ఈ అమావాస్యను అత్యంత శక్తివంతంగా పరిగణిస్తాం. అయితే శాస్త్రాల ప్రకారం అమావాస్య రోజున ఏమి చేసినా కానీ కలిసి వస్తుందని అందరూ నమ్ముతారు. అయితే ఎవరికైతే ధన సమస్య, అప్పుల బాధలు ఉంటాయో వారు ఈ కార్తీక అమావాస్య రోజున కళ్ళు ఉప్పుతో పరిహారం అనేది చేసుకోవాలి. ఇలా చేస్తే ఖచ్చితంగా మీకు ఫలితాలు వస్తాయి. అయితే ఫ్రెండ్స్, ఈ యొక్క కళ్ళు ఉప్పుతో పరిహారం చేసే ముందు మాది ఒక చిన్న రిక్వెస్ట్. మా ఛానల్ని మీరు మొదటగా చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియోని మొదటి నుంచి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. లైక్ కూడా చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేస్తే ఇంకొంతమందికి షేర్ అయ్యే అవకాశం ఉంటుంది. సరే ఫ్రెండ్స్, లేట్ చేయకుండా వీడియోలోకి వద్దాం. ఉప్పు అనేది అందరికీ అందుబాటులోనే ఉంటుంది కనుక ఈ ఉప్పుతో పరిహారం చేసిన మనకు అన్ని సమస్యలు తీరిపోతాయి, అన్ని విధాలుగా బాగుంటుంది, దైవ అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి కార్తీక అమావాస్య రోజున ఈ ఉప్పు యొక్క పరిహారం చేసుకోవాలి. అయితే ఉప్పుతో ఏం చేయాలి, ఏం పరిహారం చేయాలి? అసలు కార్తీక మాసంలో వచ్చే అమావాస్యకు చాలా ప్రత్యేకత ఉంటుంది. అందులోనూ ఆదివారం వచ్చే అమావాస్యకు ఇంకా ప్రత్యేకత ఉంటుంది. ఈ అమావాస్య రోజున కార్తీక దీపాన్ని వెలిగిస్తే మనకు శివుని అనుగ్రహం అనేది కలుగుతుంది. అదేవిధంగా లక్ష్మీదేవి అనుగ్రహం కూడా కలుగుతుంది. ఈ కార్తీక అమావాస్య రోజున మీరు కొన్ని విధి విధానాలు ఆచరించాల్సి ఉంటుంది. అదేవిధంగా ఉప్పుతో పరిహారం చేస్తే మీకు ఈ సంవత్సరం మొత్తం రాజయోగం పడుతుంది. సంవత్సరం అంతా మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. కాబట్టి ఈ విధంగా చేయండి. అసలు కార్తీక మాసం అంటేనే నెల రోజుల పాటు మనందరం నిష్ట నియమాలతో పూజలు చేస్తారు. కార్తీక అమావాస్య రోజున, ఆదివారం రోజున బ్రహ్మ ముహూర్తంలో స్నానాలు ఆచరించండి. కుదరకపోతే ఆ తర్వాత చేయండి. బ్రహ్మ ముహూర్తం అంటే ఉదయం 4 గంటల నుంచి 5:30 గంటల వరకు ఉంటుంది. ఈ సమయంలో మీరు అమావాస్య స్నానాలు ఆచరించి 9 గంటల లోపు మీరు పూజలు చేసుకోవాల్సి ఉంటుంది. ఆ తర్వాత మీకు దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళి మీరు భక్తి శ్రద్ధలతో పూజలు చేసుకోండి. మీ దగ్గర ఉన్న వాటితో అభిషేకం చేయండి. మీ దగ్గర ఏది ఉంటే అది దాంతో శివునికి అభిషేకం చేయండి. జలములతో కానీ, పంచామృతాలతో కానీ, పాలతో కానీ, తేనెతో కానీ, లేదంటే పంచదార నీటితో కానీ, పసుపు నీటితో కానీ, ఇలా మన దగ్గర ఏది ఉంటే దాంతో శివునికి అభిషేకం చేస్తే మంచిది. మీరు స్నానం చేసిన తర్వాత, కార్తీక స్నానం చేసిన తర్వాత దీపం పెట్టుకొని ఒక చిన్న బెల్లం మొక్కను సమర్పించుకొని ధూపదీప నైవేద్యాలతో శివయ్యను పూజించుకుంటే అష్టైశ్వర్యాలు మీకు కలుగుతాయి. ఇది మీకు ఇంట్లోనే చేసుకునేది. ఆ తర్వాత మీరు శివాలయాలకు వెళ్ళి పూజలు చేసుకోండి. ఈ పూజలు అన్నీ అయిన తర్వాత ఈ పరిహారం చేసుకోండి, మంచి ఫలితం వస్తుంది. మానవ జీవితంలో ధన సమస్య అనేది ఉంటుంది. డబ్బులు మరియు ఆర్థికంగా అన్నీ మనకు అవసరమే. చాలామందికి ఆర్థిక కష్టాలు ఎదుర్కొంటారు. ఎంత చేసినా కలిసి రాదు. ఏదో ఒక రకంగా ధన సమస్యలు ఎదుర్కొంటూనే ఉంటారు. కాబట్టి ముఖ్యంగా ఈ ఉప్పుతో పరిహారం అనేది చేసుకుంటే మనకు చాలా ఫలితం అనేది వస్తుంది. మీ జీవితం అనేది మారిపోతుంది. కానీ మనలో చాలామంది ఉప్పే కదా అని తీసి పారేస్తారు. కానీ ఉప్పుకి అత్యంత శక్తివంతమైనది ఉంది. ఉప్పు అనేది సముద్రం నుంచి పుడుతుంది. సముద్రం అనేది లక్ష్మీదేవి పుట్టినిల్లు. కాబట్టి రాళ్ళ ఉప్పుని చాలా పవిత్రంగా పరిగణిస్తారు. రాళ్ళ ఉప్పుని ఒక్కొక్క చోట ఒక్కొక్కగా పిలుచుకుంటారు. కొంతమంది రాళ్ళ ఉప్పు అంటారు, కొంతమంది కళ్ళు ఉప్పు అంటారు. అలా ఒక్కొక్కరు ఒక్కొక్క ప్రాంతం నుంచి పిలుచుకుంటారు.
ఈ కార్తీక అమావాస్య రోజున ఉప్పును కొంటే చాలా మంచిది. మహా అదృష్టం, ఐశ్వర్యాన్ని తెచ్చిపెడుతుంది. ఎందుకంటే లక్ష్మీదేవికి ఉప్పు అంటే ఇష్టం. అమావాస్యను కూడా అమ్మవారు ఇష్టపడతారు. కాబట్టి ఉప్పుని ఇంటికి తెచ్చుకుంటే లక్ష్మీదేవిని కూడా ఉప్పుతో పాటు ఇంటికి వస్తుందని అందరూ నమ్ముతారు. కాబట్టి ఉప్పుని తప్పకుండా ఇంటికి తెచ్చుకోండి. ఇలా తెచ్చుకున్న ఉప్పుని పూజ గదిలో పెట్టుకొని అందులో నుంచి ఉప్పుని తీసుకోవాలి. ఆ తర్వాత ఈ పరిహారాన్ని చేసుకోండి. పరిహారం కోసం చిన్న గాజు ఉన్న బౌల్ని తీసుకోండి, లేదా ఒక ప్లేట్ తీసుకోండి, లేదా మీకు ఏది అందుబాటులో ఉంటే దాన్ని తీసుకోవాలి. మనం పరిహారం అనేది నిష్ఠ నియమాలతో, అంటే దేవుని మీద భక్తి శ్రద్ధలతో మనకు మంచి జరగాలని మన మనసులో అనుకొని మంచి సంకల్పంతో పరిహారం చేసుకుంటే పరిహారం సిద్ధిస్తుంది. పరిహారం సిద్ధిస్తుందని మనము నమ్ముకొని ఆ తర్వాత పరిహారం అనేది మొదలు పెడితే తప్పకుండా ఫలితాలు అనేది ఉంటాయి. ఇక పరిహారం కొరకు మీరు ఒక బౌల్ తీసుకొని ఏదైనా పర్వాలేదు, తీసుకున్న తర్వాత మీ కుడి చేతితో గుప్పెడంతా ఉప్పును తీసుకొని ఆ బౌల్లో పోసుకోండి. బౌల్లో పోసుకొని బౌల్ను తీసుకొని లక్ష్మీదేవి పటం దగ్గర పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత అందులో 11 రూపాయలు లేదా 21 రూపాయలు లేదా 51 రూపాయలు లేదా మీ దగ్గర ఎంత ఉంటే అంత ఆ యొక్క బౌల్లో వేసుకోవాలి. పెట్టుకున్న తర్వాత 16 నిమిషాల పాటు మనం వీటిని లక్ష్మీదేవి పటం ముందరనే ఉంచుకోవాలి. అలా ఉంచటం వల్ల ఉప్పు అనేది లక్ష్మీదేవి పుట్టిన నుండి వచ్చింది కాబట్టి ఉప్పుని చాలా పవిత్రంగా పరిగణిస్తారు. ఉప్పు అనేది మన ఇంట్లోని చెడుని తీసివేస్తుంది, అనేక రకాల సమస్యల నుండి బయటపడేస్తుంది, ధన సమస్యల నుంచి కూడా మనలను బయటపడేస్తుంది. ఉప్పు అనేది చక్కగా పనిచేస్తుంది. కాబట్టి ఇలా అమ్మవారి పటం ముందు పెట్టుకున్నప్పుడు ఆ తల్లి చూపు అనేది దాని మీద పడుతుంది. డబ్బు అనేది లక్ష్మీదేవి రూపం కాబట్టి ఆ డబ్బును ఉప్పులో ఉంచితే అది ఇలా పవిత్రంగా మారి మనకు రెట్టింపు ఫలితం అనేది ఇవ్వటం జరుగుతుంది. ఇలా పెట్టిన 16 నిమిషాలు ఉంచిన డబ్బుని, పూజించిన ఈ డబ్బుని మీరు దాన్ని పర్సులో లేదా మీరు ధనాన్ని దాచుకునే చోటు కానీ, లేదా వ్యాపారం చేసేవాళ్ళైతే మీ గల్లపెట్టులో కానీ ఎక్కడ కావాల్సితే అక్కడ మీకు నచ్చిన చోట పెట్టుకోవచ్చు. అయితే ఆ డబ్బును దాచుకోవటం వలన ఆ డబ్బులు చాలా పవిత్రంగా మారుతుంది, చాలా శక్తివంతంగా మారుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం అనేది సంపూర్ణంగా కలుగుతుంది. ఇది చాలా చిన్న పరిహారం కానీ ఫలితం మాత్రం చాలా ఎక్కువగా ఉంటుంది. ఇది మొదటిది. ఇక రెండవ పరిహారం ఏమిటంటే మీ అప్పును తీర్చుకోవడానికి. అప్పును తీర్చుకోవడానికి ఈ అమావాస్య, ఈ ఆదివారం అమావాస్య చాలా ఉపయోగపడుతుంది. ఈ ఉప్పు పరిహారం 99% ఫలితాన్ని ఇస్తుంది. ఎందుకంటే ఉప్పుకి అప్పుకి దగ్గర సంబంధం ఉన్నదని చెబుతారు. మన పురాణాలలో కానీ మన పెద్దలు కానీ ఉప్పుని అప్పుగా ఇస్తే అప్పు అనేది పెరుగుతుంది కానీ తగ్గదు. కాబట్టి మన అప్పును తీర్చుకోవడానికి ఉప్పు పరిహారం అనేది చేసుకోవాలి. అప్పు అనేది మన జీవితంలో సర్వసాధారణం. మనం సంపాదించినది సరిపోక అప్పు అనేది చేస్తూ ఉంటారు. ఈ అప్పు అనేది తీర్చుకోవటానికి చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు, చాలా బాధపడుతూ ఉంటారు. ఏం చేయాలో కొన్ని సందర్భాల్లో అర్థం కాదు. కాబట్టి ఇలాంటి తిదివార నక్షత్రాలు చాలా కలిసి వస్తాయి. ఇది చాలా మంచి పరిహారం, చాలా అనుకూలిస్తుంది, సిద్ధిస్తుంది, తప్పకుండా లక్ష్మీదేవి కటాక్షాన్ని ఇస్తుంది, శివుని అనుగ్రహాన్ని కూడా కలిగిస్తుంది. ఉప్పే కదా అని తీసివేయకండి. ఉప్పు చెడును తీసివేస్తుంది, మనకు తెలియని కారాత్మక శక్తి నుంచి మనలను బయటపడేస్తుంది. అన్ని రకాలుగా ఉప్పు మనకు మేలు చేస్తుంది. ఉప్పు నీళ్ళతో స్నానం చేస్తే మన శరీరం శుద్ధి చేస్తుంది. అలాగే పరిహారం చేసుకుంటే దరిద్రాన్ని దూరం చేస్తుంది. మీ అప్పు తీరటానికి పరిహారం ఏమిటంటే మీరు ముందుగా వాడుకున్న బౌల్ను వాడకూడదు, వేరే బౌల్ తీసుకోవాలి, లేదా మట్టి పాత్రను తీసుకోండి. మొదటి పరిహారంలో కుడి చేతిని వాడారు, ఇప్పుడు ఎడమ చేతిని వాడాలి. మీరు ఏదైతే ఉప్పు కొనారో ఆ ఉప్పుని ఎడమ చేతితో గుప్పెట పట్టుకొని, ఆడవారైనా మగవారైనా ఇది ఎవరైనా చేసుకోవచ్చు, ఇది ఫలానా రూల్ లేదు. ఎడమ చేతితో ఉప్పుని తీసుకొని బౌల్లో పోసుకోవాలి. అర టీ స్పూన్ పసుపు, అర టీ స్పూన్ కుంకుమను వేసుకోవాలి. ఆ ఉప్పులో పోసిన తర్వాత లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన 5 రూపాయల బిల్లును వేసే ముందు మీ అప్పులని తీరాలని, అప్పులు ఇచ్చే స్థాయికి ఎదగాలని మనసులో సంకల్పించుకొని మా జీవితంలోకి మళ్ళీ అప్పు చేయకుండా ఉండాలని, మాకు చక్కగా ధనం వచ్చేలా చేయమని మనము లక్ష్మీదేవిని కోరుకోవాలి. ఇలా చెప్పిన తర్వాత ఈ 5 రూపాయల బిల్లును అందులో వేసుకోవాలి. ఇలా అది పూజ గదిలో పెట్టుకొని రాత్రి అంతా కూడా ఉంచుకోవాలి. ఎందుకంటే అమావాస్య అనేది రాత్రి మొత్తం ఉంటుంది కాబట్టి. ఇలా పెట్టిన ఉప్పుని రాత్రంతా ఉంచి తెల్లవారిన తర్వాత తీసుకున్న ఆ ఉప్పున బౌల్ని మర్రి చెట్టు మొదట్లో కానీ, రావి చెట్టు మొదట్లో కానీ, ఉసిరి చెట్టు మొదట్లో కానీ ఈ యొక్క ఉప్పుని కొంచెం అంత గొయ్యి తీసుకొని పూడ్చిపెట్టుకోవాలి. అలా పెట్టుకుంటేనే ఫలితం అనేది ఉంటుంది. అలా పూడ్చిపెట్టుకోకపోతే ఫలితం అనేది ఉండదు. అలా పూడ్చిపెట్టుకున్న తర్వాత మీకు అన్ని శుభాలు, మీ ఇంట్లో అప్పులు దరిద్రాలు పోయి మీరు అప్పు ఇచ్చే స్థాయికి పెరుగుతారు. మీ ధనలక్ష్మి మీ వశం అవుతుంది. కాబట్టి ఈ విధంగా చేయగలరు.